ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు మీకు ఇప్పటి వరకు సమాజంలో జరుగుతున్నటువంటి శాస్త్రాల ఆధారంగా, మణి ప్రాక్టికల్ ఆధారంగా అనేక వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చాను. మీకు బోరు కొట్టుండొచ్చు, ఎందుకంటే ఒక శాస్త్ర పండితుడు అనేక విషయాలపై అధ్యయనం చేసి ఆ అధ్యయనం చేసిన శాస్త్రాన్ని పరోక్షంగా మీ ముందుకు తీసుకొస్తే కానీ సమాజంలో ఏం జరిగేది మీకు తెలియదు. ఈరోజు పాలమిస్ట్రీ, ఆస్ట్రాలజీ, numerology అంటే నేమ్ కరెక్షన్ ఆధారంగా మీ భవిష్యత్తు ఎలా ఉంటుంది. అయితే ఒకటి ఈరోజు మొదటిగా అనేక శాస్త్రాలపై అధ్యయనం చేసిన తర్వాత ఇప్పుడు మీకు మామూలుగా నాడీ జ్యోతిష్యులు ఉంటారు. తాళపత్ర గ్రంథాల ఆధారంగా అప్పట్లోనే పది సంవత్సరాల క్రితమే వెయ్యి రూపాయలు వసూలు చేసేవాడు. పది సంవత్సరాల క్రితమే నేను పోయాను, నేను చూశాను. కానీ ఒక గ్రంథం ఆధారంగా, ఒక శాస్త్రం ఆధారంగా మీ భవిష్యత్తు మారదు. మీ భవిష్యత్తు మారాలంటే అనేక గ్రంథాలు చూడాలి. ఇప్పుడు చాలామంది జ్యోతిష పండితుల దగ్గర పోతారు. అయ్యా నా జాతకం ఎలా ఉంది, నేను ఇల్లు కట్టుకుంటున్నా, వాకిలు కట్టుకుంటున్నా, పిల్లవాడికి ఉద్యోగం అంటున్నాను. అయితే మీరు పోయినటువంటి విధానం ప్రకారము పోయిన శాస్త్ర పండితులు ఏం చేస్తారంటే మిమ్మల్ని చూడంగా మీకు అన్నీ జరుగుతాయి అంటారు. కానీ వాస్తవ పరిస్థితి మీకు తెలియదు. శాస్త్రాల్లో ఉన్నటువంటి నిగూఢ రహస్యాలు ఏమిటంటే శాస్త్ర అధ్యయనం నిరంతరం చేస్తే కానీ వాటిలో వాటిలో మీకు అర్థం కాదు. ఒక మీకు ఒక కుటుంబం, ఉమ్మడి కుటుంబంలో నలుగురు సభ్యులు ఉన్నప్పుడు ఆ నలుగురు సభ్యుల యొక్క మీ numerology ప్రకారం అనుకూలమైన నంబర్లుగా మీ పేర్లు మార్చుకోవాలి. అయ్యా నేను ఒక్కడే మార్చుకున్నాను, నాది జాతకం మారలేదంటాడు. మీ చుట్టుపక్కల ఏలినాటి శని పెట్టుకున్నప్పుడు, అంటే వ్యతిరేకమైనటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు మీకు పనులు కావాలంటే ఒక అడుగు ముందుకి ఒక అడుగు వెనక్కి, ఒక అడుగు ముందుకి ఒక అడుగు వెనక్కి, ఈ విధమైన పద్ధతుల్లో మీ ఒక కుటుంబాన్ని కేంద్రంగా చేసుకొని జ్యోతిష్యం చెప్పించుకోవాలి. మీ జాతక బలంలో ఒక వ్యక్తికి ఏలినాటి శని ఒక యజమాని జరుగుతున్నప్పుడు ఆ యజమాని ఆధారంగా ఆ చుట్టుపక్కల మీ కుటుంబంలో అందరూ సఫర్ అవుతారు. ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ శాస్త్రాన్ని ఒకటో నంబరు ఒకటో నంబర్కి సంబంధించి అంటే ఒకటో తేదీ పుట్టినా కూడా, లేదు మీ పేర్లన్నీ మీ పేరులో ఉన్నటువంటి అక్షరాలన్నీ కలిపితే టోటల్ చేస్తే ఒకటో నంబర్ రావాలి. పుట్టిన తేదీ ఒకటి, మీ పేరు ఒకటి, ఈ రెండు నంబర్లు వస్తే ఆ నంబర్ ప్రకారము ఏ విధంగా మీరు పేర్లు పెట్టుకోవాలి అంటే A J Q Y A I చూడండి, మీరు చూడండి, ఒకటో నంబరు ఇది పుట్టిన తేదీ, పుట్టిన తేదీ ఒకటో నంబరు పుట్టిన తేదీ. ఒకటోది పేరు టోటలు, పేరు టోటలు, నేమ్ టోటల్, ఇది బర్త్ టోటల్. ఈ రెండింటి ఆధారంగా మీరు పేరు పెట్టుకోవాల్సింది ఏంటంటే A I J A I J Q Y, A I J Q Y ఈ అక్షరాలతో పేర్లు పెట్టుకోవాలి. లేదు ఈ ఒకటో నంబర్కి అనుకూలమైనటువంటి విధంగా మీరు పేర్లు పెట్టుకోవాలి. ఒక వ్యక్తి ఒక నక్షత్రము నాలుగు పాదాలు ఉంటుంది. ఆ నాలుగు పాదాల ఆధారంగా ఆ నాలుగు పాదాల్లో ఏ టైంలో పుట్టామో ఆ పాదం ప్రకారం ఆ అక్షరం ప్రకారం పేరు పెట్టుకుంటారు. ఆ పాదం ప్రకారం ఆస్ట్రాలజీ ప్రకారం పుట్టిన తేదీలో ఆ ఏ నక్షత్రం లేకపోతే ఆ పాదం ప్రకారం పేరు పెట్టుకుంటారు. బాగానే తప్పు. ఆ పాదం ప్రకారం పేరు పెట్టుకున్నప్పుడు ఆ పేరులో ఉన్నటువంటి స్పెల్లింగ్ని మీరు పుట్టిన తేదీకి అనుకూలంగా మార్చుకోవాలి. నాలుగో పాదాయ మాకు నక్షత్రం ప్రకారం పేర్లు పెట్టుకునేది అలవాటు. ఆ నాలుగో పాదం ఇప్పుడు ఒక్కో రోజు రెండు నక్షత్రాలు వస్తాయి. ఒక నక్షత్రం మూడు పాదాలు ఉంటే ఇంకో నక్షత్రం ఒక పాదం ఉంటుంది. మీరు ఒకటో పాదంలో పుట్టారా, రెండో పాదంలో పుట్టారా, మూడో పాదంలో పుట్టారా, నాలుగో పాదంలో పుట్టారా? ఆ నాలుగో పాదంలో పుట్టినప్పుడు ఆ నాలుగో పాదంలో ఏ నాలుగు లక్షల లెటర్లు ఉంటాయి. ఆ లెటర్ల ఆధారంగా మీరు ఏ డేట్లో పుట్టారో ఆ డేట్కి అనుకూలంగా ఆ లెటర్ ఆధారంగా మీరు ప్రతి పాదానికి ఆ నక్షత్రంలో సూచే సోలా అనుకో, సూచే సోలా అనేది నాలుగు పాదాలు. ఈ నాలుగు పాదాల్లో ఆ ఆ పాదాలు మీకు ఏది నచ్చుతుంది? లేదు మీరు నాలుగో పాదంలో పుట్టారు కాబట్టి ఆ నాలుగో అక్షరంతో పేరు పెట్టుకోవాలనుకున్నారు. పెట్టుకున్నప్పుడు మీరు ఏం చేయాలి? ఆ స్పెల్లింగ్ అనేటువంటిది మీరు మార్చుకోవాలి. హెచ్ మార్చడం, ఇచ్చి ఇచ్చి ఏ ఏ ఇట్లా మీ పేరుని స్పెల్లింగ్ని కరెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మీరు జాతకాన్ని సరి చేసుకున్నట్టు. అయ్యా నాలుగులో పాదాలు పుట్టాము పేరు పెట్టుకున్నామని కాదు, మీ డేట్ ఆఫ్ బర్త్ బర్త్కి, తర్వాత బర్త్ మొత్తం టోటల్ కూడితే వచ్చే నంబర్లకి, ఈ నేమ్ పే కరెక్షన్ రెండు అన్నీ అనుకూలంగా మార్చుకోవాలి. ఇవన్నీ ఏమి లేకుండా శాస్త్ర పండితుల దగ్గర పోయేసి నాకు ఈరోజు ఈ పని అవుతుందా అవుతుందని అంటే, ఒక వ్యక్తికి పని కావాలంటే ఎన్ని చూడాలంటే పాలమిస్ట్ నేను మామూలుగా పాలమిస్ట్రీలో మనిషి యొక్క జీవన విధానం, మనిషి యొక్క స్వభావం ఎలా ఉంటుందో తెలుసుకున్నాను. ఈ జీవనం తెలుసుకున్న తర్వాతనే ఈ శాస్త్రాలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. సిగ్నేచర్ అనేది కొంతమంది సున్నాల్లాగా పెట్టేస్తారు. అతని జీవితం సున్నా చేసుకుంటూ, అతని జీవితాన్ని అడావుడి చేసుకుంటూ ఇతని జీవితాలు కూడా సున్నా చేస్తారు. అయితే ఇప్పుడు సింపుల్గా ఒకటో తేదీలో పుట్టినవారు A I J A I J Q Y అనే అక్షరంతో పేరు పెట్టుకుంటే, ఏతో పెట్టుకుంటే, ఏ అనే అక్షరంతో పేరు పెట్టుకుంటే మేలైన స్థితులు ఏర్పడతాయి. ఏ అంతో ఏ అనే పేరుతో పేరు పెట్టుకుంటే మేలైన స్థితి ఏర్పడుతుంది, ఉన్నత స్థితి వస్తుంది. మేలైన స్థితికి ఏర్పడుతుంది, ఉన్నత స్థితి వస్తుంది, పరమాత్మ శక్తి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఐ అనే పేరుతో పేరు పెట్టుకుంటే, ఐ అనే పే I అనే అక్షరంతో పేరు పెట్టుకుంటే నిలకడ అనేటువంటిది ఉంటుంది. నిలకడ ఐ అనే పేరుతో పెట్టుకుంటే నిలకడ ఉంటుంది. అదేవిధంగా ఏకాగ్రత, అవిరామ కృషి, ఏ పనైనా చేయాలన్నప్పుడు నిరంతరం కృషి చేసేటువంటి సామర్థ్యం మీలో వస్తుంది. అదేవిధంగా క్యూ అనేది, క్యూ అనే పేరుతో మీరు అక్ష పెట్టుకుంటే, లేదు ముందు జే జే అనే అక్షరం పేరు పెట్టుకుంటాం. జే అనే అక్షరం పేరు పేరు పెట్టుకున్న వాళ్ళు జే అనే అక్షరంతో పేరు పెట్టుకుంటే ఈరోజు జరుగుతున్నటువంటి మన భారత ఆంధ్రాలో జరుగుతున్నటువంటి జే గురించి, జే అక్షరం, ఈ జో జే అనే అక్షరం ద్వంద్వ బుద్ధి కలిగిస్తుంది. నేను ఒక్కటి చెప్పలేదండి, శాస్త్రాల ద్వంద్వ బుద్ధి. ద్వంద్వ బుద్ధి అంటే స్త్రీ లక్షణాలు పురుష లక్షణాలు మిళితమై ఉంటాయి. స్త్రీ లక్షణాలు పురుష లక్షణాలు మిళితమై ఉంటాయి. అయ్యా ఈ విధంగా రెండు ముక్కలే చెప్తున్నాం అంటే ఈ శా ఈ అక్షరానికి సంబంధించి వాళ్ళ చరిత్ర అంతా చాలా ఉంటుంది, వాళ్ళ గుణగణాలన్నీ చాలా ఉంటాయి, వాళ్ళు ఏమేమి చేస్తారో చాలా ఉంటాయి. అయితే ఈ జే అనే అక్షరంతో పాటు డేట్ ఆఫ్ బర్త్లను చూసుకోవాలి, వాళ్ళ సిగ్నేచర్ చూడాలి, పాలమిస్ట్రీ చూడాలి. మనిషిని టక్కన మనం అక్షరాల ఆధారంగా చేసుకునేది అతను ద్వంద్వ నీతి ఉంటుంది, చేస్తానన్నటువంటి చేయడు, నమ్మిస్తారు, మోసం చేస్తారు, ఈ విధంగా ఉంటుంది అని అనకూడదు. ఎందుకు? అతనిలో ఉన్నటువంటి numerology చూడాలి, నేమ్ టోటల్ చూడాలి, పాల్మిస్ట్రీలో కూడా అతను గుణ పాల మనిషి మారుండొచ్చు, పరిస్థితుల ప్రభావం మొదట్లో సగ జీవితంలో అతను మోసాలు చేసుకుంటూ అందరినీ తొక్కుంటూ పైకి వచ్చినా మనిషిలో మానవత్వం అనేది ఏర్పడి ఉంటుంది కదా. ఆ మానవత్వం ఏర్పడిందా లేదా తెలియాలంటే ఏం చేయాలి? పాల్మిస్ట్రీలో ఉంటుంది, హస్తరేఖల్లో ఉంటుంది. మనం ఒక్క అక్షరాన్ని ఆధారంగా చేసుకొని అతని శాస్త్రం చెప్తుంది. శాస్త్ర పండితులు నీ దగ్గరకు ఎవరైతే వచ్చారో వాళ్ళకి మేలు చేయడానికి మనం ఆలోచించాలి, బాధితులకు న్యాయం చేయాలి, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష చేయాలి అనేటువంటిది డెబ్బై శాతం ఆలోచిస్తున్నారు. ముప్పై శాతం మంది మోసాలు చేస్తున్నప్పుడు ఆ మోసం ముప్పై శాతం మంది మంది మోసాన్ని వాళ్ళు మోసం చేసిన వాళ్ళు శిక్ష పడాలని ఆలోచిస్తున్నారు, బాధితులకు న్యాయం జరగాలనేటువంటిది ఎవరు ఆలోచించడం లేదు. మోసం చేసిన శిక్ష పడాలని పట్టుకో జీవితంలో ఆ విధంగా ఎక్కువ కేసులన్నీ అవే. కానీ చెప్పాలి, శిక్ష వేయాలా లేదని సమాజం ప్రకృతి చూసుకుంటుంది, కానీ మనం చెప్పాల్సిన బాధ్యత మనం. అందుకే నేను అన్ని వీడియోలో చెప్పాను, ఏం జరుగుతుంది అనేది చెప్పగలగడమే మన డ్యూటీ. బాధితుడికి న్యాయం కావాలి, నష్టపోయిన వ్యక్తికి న్యాయం కావాలి అనేది మనం ఆలోచించాలి. అదేవిధంగా జే అనేది స్త్రీ పురుష లక్షణాలు రెండు ఉంటాయి.
అంటే స్త్రీగా కానీ పురుషులుగా కానీ ఏ విధమైనటువంటి విధానాలైనా పరిస్థితులకు అనుగుణంగా మారగలిగే సామర్థ్యం ఉంటుంది అన్నమాట. అదే ద్వంద్వ బుద్ధి ఉంటుంది. ద్వంద్వ బుద్ధి అంటే పెద్దవాళ్ళ దగ్గర ఒక దగ్గర, చిన్నవాళ్ళ దగ్గర ఒక ఒక విధంగా, అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క విధంగా ఉండగలిగేటువంటి బుద్ధినే ద్వంద్వ బుద్ధి అంటారు. అందువల్ల ఇట్లా ఇలాంటి వ్యక్తులు ఉన్నప్పుడు అందరూ చాలామంది అంత అర్థం చేసుకుని చెప్పగలిగితే చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా క్యూ అనే పద్ధతి దీనికి చాలా ఉందండి. ఈ శాస్త్రాన్ని నేను రెండు ముక్కల్లో చెప్తున్నాను, సారాంశం చెప్తున్నాను. కలవరం, క్యూ అనే అక్షరం అనేది కలవరం, కలవరంతో పాటు ఉన్న స్థితి, ఇది అరుదైనది. క్యూ అనే అక్షరంతో పేరు వచ్చేది అరుదైనది. అయితే ఒకటి ఒక అక్షరం బాగలేనప్పుడు ముందు వెనక ముందు ఏదో ఒక చిన్న యాడ్ చేయడము, స్పెల్లింగ్లో కొర కరెక్షన్ చేసుకుంటే ఈ యొక్క మనిషికి మేలు చేయాలనేటువంటి లక్షణాలు అతను వస్తాయి. ఈ నేమ్లో ఉన్నటువంటి చెడు అన్ని కరెక్షన్ చేయడం, ముందు కొంత తగిలించుకుంటే కొన్ని వస్తుంది. ఒయ్యి అనేది ఒయ్యి అనే అక్షరం, ఒయ్యి అనే అక్షరం ఎప్పుడు కూడా పరులపై ఆధారపడి ఉంటుంది. దేనో ఒక దాని మీద ఆధారపడి ఉండి జీవించేది, ఏదో ఒక దాని మీద ఆధారపడి జీవించాలనేటువంటి ఆలోచన ఉంటుంది ఒయ్యి అనే అక్షరంతో పేరు పెట్టుకుంటాం. కాబట్టి ఒకటో నెంబరు పుట్టిన వాళ్ళు, ఒకటో పేరు టో టోటల్ అంతా కూడితే ఒకటి వచ్చిన వాళ్ళు, ఏఐజేక్యూఐ వై వచ్చిన వాళ్ళు, వాళ్ళ జీవితం ఏ విధంగా ఉంటుందో ఆ విధమైన మనస్తత్వాలు ఉంటాయి. ఈ శాస్త్రాలన్నీ క్షుణ్ణంగా మనకు కావాలనుకున్నప్పుడు ఈ శాస్త్రాన్ని మొత్తం ఒక వ్యక్తికి రాయడానికి కనీసం కానీ మామూలుగా బాగా రాయగలిగని తెలిసిన వాళ్ళు ఒకటి రెండు రోజుల్లో రాయగలరు. పాల్మిస్ట్రీ ఆధారంగా, హస్తరేఖ జ్యోతిషం ఆధారంగా, numerology ఆధారంగా, బైబర్త్ ఆధారంగా, నేమ్ కరెక్షన్ ఆధారంగా ఇవన్నీ చూసుకోవాలి. అయితే ఏ నువ్వు ఒక్కడే నేను ఒక్కడే చూపించుకున్నా నాకేం జరగలేదన్న, నువ్వు ఉండే వాతావరణం. ఇప్పుడు నువ్వు ఉన్న భర్త ఉన్నాడు, భర్త మామూలుగా అన్ని సరి చేసుకుని భార్య ఇది యాంటీ ఉంటుంది, ఆ భార్య రోజు నాశపెడుతుంది, నీకు పనులు కావు కదా. ఇంట్లో పిల్లలు ఉంటారు, రోజు నాశపెడుతుంటారు అద్దె ఇద్దె అని, పనులు జరగవు కదా. కాబట్టి మీ కుటుంబ సభ్యులందరూ కూడా నేములు అనే పేరులో ఉన్నటువంటి లెటర్లన్నీ మీకు అనుకూలంగా మార్చుకోవాలి. స్పెల్లింగ్ ఆధారంగా కుటుంబ సభ్యులు కుటుంబ వృద్ధికి అనుకూలంగా మార్చుకోగలగాలి. లేదు అంటే అనుకూ అనుకూలంగా మార్చుకోలేనప్పుడు ఏం చేయాలంటే కొన్ని పనులు స్వతహాగా నిర్ణయాలు తీసుకోగలగాలి, లాభం వచ్చే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకోగలగాలి. అలా తీసుకొని కుటుంబ సభ్యులు ఏ అన్నీ ఏకం కాకపోయినా అలా లాభపడిన వాళ్ళు ఉన్నారు.
ఈ విధంగా సుత్తి చెప్తాను అనుకోకుంటే ఈరోజు నేను యూట్యూబ్లోకి వస్తానని ఊహించి కల్లో కూడా ఊహించుకోవాలి. ఎందుకంటే ఇక మొదటి నుంచి మనం ఎక్కడ పనిచేసినా, ఏ రోజు ఎవరు ప్రశ్నించినా మనం సమాధానం చెప్పగలగాలి. ఈ శాస్త్రాలన్నీ ఇంకా కొన్ని చాలా ఉన్నాయి, ఒక్కొక్క నంబరే కాదు. numerology లో ఏ విధంగా మనం నేమ్ కరెక్షన్ చేసుకోవాలి, మన అదృష్ట నంబర్లు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, ఏ విధంగా ఆస్ట్రాలజీ ప్రకారం పుట్టిన తేదీ ప్రకారం అదృష్ట నంబర్ ఏది వస్తుంది, ఈ నంబర్లు అనేటువంటి వ్యూహం. వీళ్ళు ఒకటో నంబర్లో ఒకటో తేదీలో పుట్టిన వాళ్ళు కానీ, ఒకటి తేదీలు చూడండి, ఒకటో తేదీ, పదో తేదీ, పంతొమ్మిదో తేదీ, ఇరవై ఎనిమిదో తేదీ, ఇవన్నీ ఈ నాలుగు తేదీల్లో పుట్టి నాలుగు తేదీల్లో పుట్టిన వాళ్ళకందరికీ ఒకటో నంబర్ వస్తుంది. వీళ్ళకి మామూలుగా సాధారణ జీవితానికి ఒకటి ఐదు మంచిది, వివాహానికి మళ్ళీ వేరు. ఒకటి ఐదు మీకు మంచిది కాదని చెప్పి ఒకటి ఐదుతో పెళ్ళిళ్ళు చేసుకుంటుంటారు. కానీ వీళ్ళు వివాహం ఎవరితో చేసుకోవాలి? వీళ్ళు వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు రెండు నాలుగు ఆరు అనేటువంటి తేదీలో పుట్టిన వారితో వివాహం మంచిది. అంటే వీళ్ళకి ఒకటి ఐదు మంచిదే, కానీ రెండు నాలుగు ఆరుతో వివాహం మంచిది. మామూలుగా మంచిది వేరు, వివాహం వేరు. మంచిదాన్ని వివాహానికి ముడిపెట్టకూడదు. రెండు ఆరు ఏడు రెండు నాలుగు ఆరులో తేదీలో పుట్టిన వాళ్ళకి వీళ్ళు మంచిది. వాళ్ళ నేమ్ కరెక్షన్ కూడా చూసుకోవాలి. పుట్టిన తేదీని ఈ విధంగా వివాహం చూడమంటే ఏదో సింపుల్గా చెప్పేస్తారు. ఆ మామూలు కొన్ని కొన్ని పెళ్ళిళ్ళు పెటాకులు అయిపోతాయి. మీరు అన్నీ నిర్ణయించుకునే ముందు ఒకటి రెండు సంబంధాలు చూసుకున్నప్పుడు అమ్మాయి పేరు కరెక్షన్ చేసుకోవాలి, అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ని చూసుకోవాలి, అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ని చూసుకోవాలి, ఈ రెండు కరెక్షన్ చేసుకోవాలి, పాల్మిస్ట్రీని చూసుకోవాలి. పాల్మిస్ట్రీలో ఏముంది, అమ్మాయి ఎవరినన్నా ఈ అమ్మాయి మీద ఇష్టం ఉందా లేదో చూడాలి. చాలామంది చూడాలి, పెళ్ళికి దాకా వచ్చేసి మామూలు వెళ్ళిపోతుంటారు, వివాహమైన దాకా వెళ్ళిపోతుంటారు అబ్బాయిలు అమ్మాయిలు. కానీ వాళ్ళ ఆలోచన సరళే మనకు హస్తరేఖలో ఉంటుంది. హస్తరేఖల ఫోటోలు పెట్టుకోవాలి, పాల్మిస్ట్రీ చూసుకోవాలి. అదే హస్తరేఖలు అంటే పాల్మిస్ట్రీని చూడాలి, numerology చూడాలి, ఆస్ట్రాలజీ చూడాలి. ఇవన్నీ చూసుకుని వివాహాలు చేసుకునే రోజులు ఇవి. పాత రోజుల్లో ఇంకా బాహ్య ప్రపంచంతో సంబంధం లేదు కాబట్టి నిరంతరం ఏదో పని చేసుకునే వాళ్ళకి గ్రహ దోషాలు కూడా తగ్గిపోతాయి. పొలాల పనులు చేసుకునే వాళ్ళకి ఆ భూదేవి ఆ శనీశ్వరుడు కాబట్టి వాళ్ళు మనం నిరంతరం పని చేసుకుంటున్న గ్రహ దోషాలకు సగం తగ్గుతాయి. అది అది పూజతో సమానం. వ్యవసాయ పనులు చేసుకునే వాళ్ళకి, నిరంతరం పనులు చేసుకునే వాళ్ళకి, నిరంతరం కష్టం చేసే వాళ్ళకి సగ దోషాలు గ్రహ దోషాలు మనం పరిహారం చేసుకున్నట్టే. ఈ ఇవన్నీ చూడు, నిరంతరం డబ్బు రావాలి, ఏం పని చేయకుండా సోమరిపోతులు ఉండాలి, ఒకరు దోసుకోవాలి, ఒకరిని సంపాదించాలి, ఒకరిని మోసం చేయాలి అనేటువంటి ఆలోచన సరళ ఉండేవాళ్ళు ఎక్కువగా ఇవన్నీ జాగ్రత్త పడాల్సిందే. అంటే అందరూ పడాలి విషయం చెప్ప.
వాళ్ళు పైకి రావాలంటే నిరంతరం కష్టపడుతున్నావా, మేము పైకి రావాలనుకున్నప్పుడు ఇవన్నీ చూసుకొని జాగ్రత్త చేసుకుంటే మన చేతిలోనే. ఇప్పుడు చెప్తున్నాను, అయ్యా ఈరోజు నేను మీ దగ్గరకు నాకు వెంటనే పనులు అవుతాయా లేదని చెప్పి వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, అడిగిన వాళ్ళు చాలామంది. నేను ఆరు రాష్ట్రాల ఈ శాస్త్రం మీద అధ్యయనం చేసిన తర్వాత మధ్యప్రదేశ్లో మాత్రం ఒక పూజారి ఆ ఏరియాలో బ్యావరా అనేటువంటి ప్రాంతంలో మేము ఉన్నప్పుడు, నేను అకౌంటెంట్గా పనిచేసేటప్పుడు నేను ఆ పూజారికి ఫ్రీగా ఉచితంగా జ్యోతిష్యం చెప్పిన హస్తరేఖ జ్యోతిష్యం. ఎప్పుడైతే అతను చెప్పాడో మొత్తం ఆ స్వీట్ అంగడి వాళ్ళందరినీ తీసుకొచ్చి గౌరవమైన స్థానం ఇచ్చాడు మధ్యప్రదేశ్లో నాకు. అంటే శాస్త్రాన్ని ఉత్తర భారతదేశంలో ఎంత గౌరవిస్తారో చూడండి. అక్కడ మనం చదువుతున్నటువంటి వాళ్ళు, అక్కడ మనం పనులు చేయని వచ్చిన వాళ్ళు కార్మికులకి జీతాలు ఎగ్గొడితే నేను దగ్గరుండి జీతాలు ఇచ్చిన మన వాళ్ళకి. నేను నెల్లూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తిని. నెల్లూరు జిల్లా కాంట్రాక్టర్లు బయటికి తీసుకుని పోయిన తర్వాత తోటి సిబ్బందికి జీతాలు ఇవ్వలేదంటే మధ్యప్రదేశ్లో నేను దగ్గరుండి వాళ్ళకి జీతాలు ఇచ్చి, నేను మామూలుగా నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, నేను తీసుకొచ్చిన వ్యక్తులకు జీతాలు ఇవ్వాలని చెప్పి ఇప్పించవచ్చు. అదేవిధంగా తెలంగాణలో నేను పనిచేసినప్పుడు, సంవత్సరం పాటు తెలంగాణలో కరీంనగర్లో నేను పనిచేసినప్పుడు మన నెల్లూరు కాంట్రాక్టర్లు ఏంటంటే బిల్లులు రాలేదు, వాళ్ళకి డబ్బులు వచ్చి వెళ్ళిపోదాం, బిల్లులు తర్వాత చేసుకుందాం అని చెప్తే, మన తెలంగాణ వాళ్ళు కూడా మన బిడ్డలే కదా, మనం మోసం చేసిపోతే ఏ రోజైనా ఆ గోష్ట మనకు తగులుతుందని చెప్పేసి నేను నిలబడే వాళ్ళకి కంపెనీ ద్వారా పేమెంట్లు ఇచ్చిన దాకా ఉండొచ్చాను. మనం పిలిచి పని చేయించుకున్నప్పుడు భారతీయులంతా మన వాళ్ళే అనే భావంతో తెలంగాణలో ఉన్నటువంటి శ్రామికులు కూడా మన వాళ్ళే, మన కంపెనీలోకి పనికొచ్చారు కాబట్టి ఆ కంపెనీ వాళ్ళ జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత మందని చెప్పేసి అక్కడే నిలబడి జీతాలు ఇప్పించొచ్చారు. లాలపల్లి, కరీంనగర్ జిల్లా లాలపల్లి ఎలుగేడు దగ్గర ఉంటుంది. D eight six main canal main canal పనిచేసినప్పుడు కాంట్రాక్టర్లు ఏం చేసి, నేను నెల్లూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తిని, నెల్లూరు జిల్లా కాంట్రాక్టర్లు పేమెంట్లు ఇవ్వకుండా వస్తే మనము ఈ రోజు కాదు ఏ రోజైనా ఉన్న స్థానానికి పోయినప్పుడు ఏలెత్తి చూపిస్తారు అని చెప్పేసి నిలబ కాంట్రాక్టర్లు వచ్చినప్పటికీ అక్కడే ఉండి అక్కడే కంపెనీలో పనిచేసి ఆ పేమెంట్లు ఇచ్చిన దాకా అక్కడే ఉండి వచ్చింది. తెల కర్ణాటకలో కొండ చిందగి తాలూకా కొండగూలి అనే ఒక గ్రామంలో మన నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి సేవకులు అంటే పనిచేయడానికి వచ్చిన వ్యక్తులు ఆ అంగట్లో ఐదు వేల రూపాయలు అప్పులు చేసి అనారోగ్యం పాలి సావుబతుకులతో ఉన్నప్పుడు నేను అకౌంటెంట్గా ఉంటే వాళ్ళ జీతం ఏం పెద్దగా లేదు, జీతం వాళ్ళది లేకపోయినప్పటికీ నెల్లూరు జిల్లా నెల్లూరు బిడ్డకి మోసం చేసిపోయారని అనేటువంటి చెడ్డ పేరు రాకూడదని ఐదు వేల రూపాయలు ఆ చిల్లరంగట్లో కట్టి క్లియర్ చేసి ఇచ్చాను. ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ తెలుసా? ఈరోజు రెండు లక్షల మూడు సుమారుగా మూడు లక్షల మంది నా వ్యూవర్స్ ఉన్నారు. ఇవన్నీ నేను తిరిగి వచ్చిన తర్వాత, ఇవన్నీ నేను చేసి వచ్చిన తర్వాత నా అంతరాత్మకి నాకు తృప్తి ఉంది.
అదేవిధంగా నేను పనిచేసే చోట నా చోటు సహచరులు ఇబ్బంది పడుతున్నారంటే, ఎవరు సాయం చేయలేదంటే సొంత ఖర్చులతో ఐదు వేలు పదివేలు రూపాయలు ఖర్చు పెట్టి తెచ్చి ఆర్డర్లు తెచ్చి అవి కూడా ఇవ్వలేదు. కానీ ఇవ్వకపోయినా నాకు ఆత్మశాంతి. అదేవిధంగా నా తోటి పని అయ్యా ఈరోజు మాకు పలానా అవసరంగా డబ్బులు ఉంటే నేను తెచ్చిస్తే ఎగ్గొట్టిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆఫీసర్లే ఎగ్గొట్టి నిండా ముంచిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నేను బాధపడడం లేదు. కానీ మోసం చేసే ఉద్యోగిగా ఉండి పవిత్రంగా ఉండాల్సిన వ్యక్తులు ఆఫీసర్లు మోసం చేస్తూ బతుకుతున్నారంటే, మనం కష్టపడి బయట ఆడాయేడు అప్పులు తెచ్చి నిధులు తెచ్చి ఆ నిధులు తినేసి మోసం చేసిపోవడం అనేటువంటిది ఎంత భయంకరమైన విషయం. నేను ఇన్ని రాష్ట్రాల్లో తిరిగేసి, ఇన్ని కంపెనీల్లో ఉద్యోగం చేసి, ఇంతమందికి నేను శాస్త్రాలు ఉచితంగా చెప్పుకుంటూ వచ్చాను. అయినా కూడా నేను ఏ రోజు బాధపడలేదు. దైవశక్తి, దైవ బలం అనేది, దైవ నిర్ణయం ప్రకారం జీవితం ఆధారపడుతుంది. మనము సోమరిపోతలు లేకుండా ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. అలాంటి వ్యక్తులు, అంత ఆఫీసర్లు ఉండేటువంటి వ్యక్తులు ఈ విధంగా నేమ్ కరెక్షన్ ఆధారంగా, జ్యోతిష్యం ఆధారంగా వాళ్ళ స్వభావం తెలిసినప్పటికీ అవతలవాడికి శాస్త్రం తెలియనప్పుడు మనం చెప్తే పిచ్చోళ్ళు అంటారు. ఏ వ్యక్తి ఏ విధమైనటువంటి మోసగుణాలు ఉంటాయో, ఏ వ్యక్తికి ఏ విధంగా వాళ్ళ హస్తరేఖల ద్వారా మోసం చేస్తారనేటువంటిది శాస్త్ర ప్రకారం నాకు తెలిసినప్పటికీ మనం అక్కడ ఉన్న పద్ధతి ప్రకారం మనం మసులుకోవాలి. ఎందుకంటే దేవతల కాపాడాలని దేవగురువు అయినటువంటి బృహస్పతి కొడుకు ఏ విధంగా అయితే కచుడు వచ్చి అక్కడ ఉన్నటువంటి దుర్మార్గులు సహించి తనకు సంబంధించినటువంటి శాస్త్రాన్ని దేవతలందరికీ ఏ విధంగా ఉపయోగపడ్డారో, మనకు సంబంధించిన ఈ శాస్త్రాలు ప్రజలు ఎంతోమంది ఇబ్బంది పడి కష్టాలు పడి నమ్మి మోసపోతున్నారు. కాబట్టి ఈ శాస్త్రాల ద్వారా మంచి చేయాలి. శాస్త్రాల ద్వారా మనం రూపాయి తీసుకోవడం ముఖ్యం కాదు, వాళ్ళకి నిజం చెప్పగలగాలి, వాళ్ళ భవిష్యత్తును మార్చగలిగే విధానాలు ఏ విధంగా ఎంతోమంది నమ్మి మోసపోతుంటారు. ఒక వ్యక్తి నాడి జ్యోతిష్యాన్ని నేను ఫోన్ చేస్తే మూడు వేలు అడిగాడు ఒకే శాస్త్రం. నేను ఈరోజు నాలుగు శాస్త్రాలు, పాలమిస్ట్రీ, ఆస్ట్రాలజీ, నేమ్ కరెక్షను, మళ్ళీ మనం ఏం చూడాలి, నిరంతరం పంచాంగ గ్రహస్థితులు కూడా చూసుకోవాలి. ఈ సంవత్సరం మనం ఈ శని చూసుకుంటూనే ఈ శాస్త్రంలో మన గ్రహస్థితులు ఈ విధంగా ఈ విధంగా numerology, ఆస్ట్రాలజీ ఏ విధంగా చూసుకొని ఆ విధంగా మనము మసులుకోవాల్సిన నాలుగు శాస్త్రాలు మనం పరిగణలోకి తీసుకోవాలి. నాలుగు విధానాలు మనం జాతక చూసుకోవాలి. ఏదో ఒకటి చూసుకొని మూడు వేలు నాలుగు వేలు ఫీజు తీసుకుంటే పరిష్కారం కాదు అని చెప్పేసి నిజాలు చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. కాబట్టి ఈ శాస్త్రం చెప్పాలంటే మామూలుగా బాగా అన్నీ తెలిసి నోటెడ్ అయి ఉంటే రెండు రోజులు ఒక వ్యక్తికి నువ్వు రాయడానికి రెండు రోజులు పడుతుంది కంటిన్యూ కూర్చుంటే. మాకు అలవాటే కాబట్టి రోజు పన్నెండు గంటలకు కూర్చొని పనిచేయడం అలవాటే కాబట్టి ఈ శాస్త్రం రెండు రోజులు పడుతుంది. మామూలుగా అయితే పది సోదరులు చెప్పిన చాలామంది వీడియోలు సోదరులు చెప్పారు పదిహేను రోజులు పడుతుంది, పది రోజుల నుంచి పదిహేను రోజులు పడుతుంది.
నేమ్ కా సంతకం ఉంది, కొంతమంది సంతకం జీరోలాగా పెడుతుంటారు. ఆ జీవితాలన్నీ అక్కడ ఉన్న వాళ్ళ జీవితాలు కూడా జీరోలు అవుతుంటారు. కొంతమంది చిక్కులుగా పెడుతుంటారు సంతకం, అందరినీ చిక్కుల్లో పడేస్తుంటారు. సంతకం కూడా పెట్టే సంతకం కూడా ఆ సంతకం ఆధారంగా అవతల వ్యక్తికి జీరో అయిపోతుంది. ఇవన్నీ ప్రాక్టికల్గా చూసినవే. అలాంటి ఆఫీసులు పెట్టే సంతకాల ఆధారంగా ఎంతమంది జీవితాలు జీరోలు అయినా నేను ప్రాక్టికల్గా చూశాను కాబట్టి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈరోజు I A I J Q Y గురించి చెప్పాను. పుట్టిన తేదీ ఒకటి చెప్పాను, పుట్టిన తేదీ నేమ్ కరెక్షన్ ఒకటి సేమ్ అని చెప్పాను. కాబట్టి ఈ శాస్త్రాలన్నీ నేను చెప్పి శుద్ధి అనుకోకుండా ఈ శాస్త్రం వల్ల ఆధారంగా నాకు ఇల్లు ఎప్పుడు కట్టుకున్నా, వావి పెళ్ళిళ్ళు వివాహ పిల్లలకు వివాహం ఎప్పుడు జరుగుతుందంటే మీ కుటుంబ సభ్యులంతా ఐక్యతగా అనుకూలంగా ఫ్రెండ్షిప్ ఉండే విధంగా మీరు పేరుని కరెక్షన్ చేసుకోవాలి. మిగతా పుట్టిన తేదీని మీరు కరెక్షన్ చేసుకోలేరు కాబట్టి నేమ్లో కరెక్షన్ అందరూ చేసుకోవాలి. ఏ ఒక్కడు చేసుకోండి పని జరగద్దు అని చెప్పేసి చేయించుకొని మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి, నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి కుటుంబ సభ్యులు ఐక్యతగా ఉండేటువంటి విధంగా కుటుంబ పిల్లలు, భార్య భర్త, ఇంకా మామూలుగా ఉమ్మడి కుటుంబం అయితే అందరి పేర్లు కూడా అనుకూలంగా మార్చుకునే విధంగా మీరు తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకోవాలంటే వారం పడుతుంది. అందరికీ చూసుకోవాలంటే ఒక్కొక్కరికి రెండు రోజులు అంటే మీరు ఒక ఐదు మంది అంటే పది రోజులు ఈ విధంగా చూపించుకోవాలి. పది రూపాయలు పోయినా ఎంతోమంది ఎంతో నష్టపోయి ఉంటారు కదా. ఆ విధంగా చూపించుకొని రాయించుకోగలిగితే ఎవరైనా పర్వాలేదు. అందరూ చూపించుకోవాలి. ఒకరు చూపించుకొని ఒకరికి చేసుకో, ఒకడే ఇండివిజువల్గా పనిచేస్తుంటే బయట కానీ ఒకడే చూపించుకోవచ్చు. అదే కుటుంబాన్ని కేంద్రంగా చేసుకొని చూస్తుంటే మాత్రం ఆ కుటుంబంలో భార్యాభర్త ఉంటే భార్యాభర్తలు చూసుకోవాలి, పిల్లలు కూడా కలిసి ఉంటే పిల్లలతో చూపించుకొని ఐక్యతగా స్నేహభావంతో ఉండే నంబర్లు ఏర్పాటు చేసుకోండి. మీ భవిష్యత్తును మీరే తెచ్చుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు ఎక్కడి నుంచే రోజుకు ఒక వీడియో numerology, ఆస్ట్రాలజీ, పాల్మిస్ట్రీ ఇవన్నీ రోజు కూడా మీ ముందుకు తీసుకొస్తాను. నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి. సమాజంలో జరిగినటువంటి వాస్తవాలు మీకు కథల రూపంలో తెలియజేశాను. మీకు శక్తి శోధి అనిపించవచ్చు, నిజాలు నిర్భయంగా ఉంటాయి కాబట్టి మీ ముందుకు తీసుకొచ్చాను. శిక్ష కాదు, బాధితుడికి న్యాయం అనే పద్ధతిలో నేను అనేక వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ శాస్త్రాధారంగా విచారించి ప్రాక్టికల్గా చూసి ఎవిడెన్స్ ఆధారంగా మీ ముందుకు తీసుకొచ్చాను, కానీ కథల రూపంలో తీసుకొచ్చాను. నచ్చితే లైక్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.